కావలి చుట్టుపక్కల ఏర్పడనున్న పారిశ్రామిక వాడకు అనుసంధానంగా పట్టణంలో రోడ్లు విస్తరణపై ప్రధానంగా దృష్టి సారించినట్లు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో ట్రంక్ రోడ్డు విస్తరణపై ఎమ్మెల్యే మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఇప్పటికే పట్టణంలో భాష్యం స్కూల్ వద్ద నుంచి మద్దూరుపాడు క్రాస్ రోడ్డు వరకు నాలుగు లైన్ల ట్రంక్ రోడ్డు నిర్మాణం పూర్తయిందని, త్వరలో ప్రారంభిస్తామని ఎమ్మెల్యే చెప్పారు. భాష్యం స్కూల్ వద్ద నుంచి యానాదిరెడ్డి విగ్రహం వరకు ఇరువైపులా డ్రైనేజీ కాలువల నిర్మాణం, రోడ్డు విస్తరణకు పదిహేడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు అయినట్లు తెలిపారు. అదేవిధంగా యానాదిరెడ్డి విగ్రహం వద్ద నుంచి ముసునూరు జాతీయ రహదారి క్రాస్ రోడ్డు వద్ద వరకు ట్రంక్ రోడ్డు విస్తరణకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు నిధులు మంజూరు అయినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
కావలి పట్టణాల పక్కన విస్తారంగా పారిశ్రామిక వాడలు అభివృద్ధి చెందుతున్న తరుణంలో కావలిలో ఉన్నటువంటి నివసించే ప్రజానీకానికి ఇంకా కూడా ఎక్కువ మంది కావలికి వచ్చి నివాసం ఏర్పరచుకోవడానికి అవకాశాలు ఉన్న కారణాన ఈ రోజు ట్రంక్ రోడ్డును విస్తరిస్తూ భాష్యం స్కూల్ దగ్గర నుంచి మద్దూరుపాడు వరకు ఈ రోజు ఫోర్ లైన్స్ రోడ్డును పూర్తి చేయడం జరిగింది. అతి తొందర సెంట్రల్ లైటింగ్ అయిన తర్వాత దాన్ని ప్రారంభించడం జరుగుతుంది. భాష్యం స్కూల్ దగ్గర నుంచి కలికి యానాదిరెడ్డి బొమ్మ వరకు, కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి వెంగళరావు నగర్ దగ్గర ఉన్నటువంటి మున్సిపల్ ప్లాట్ల వరకు కూడా రోడ్డుకి రెండు వైపులా డ్రైనేజీలు, అదే విధంగా మిగతా కొరవంతా కూడా సిమెంట్ రోడ్లు వేసే విధంగా ఈ రోజు పదిహేడు కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పూర్తయి సంక్రాంతి తర్వాత వర్కులు కూడా ప్రారంభించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అదే విధంగా కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి బృందావన కాలనీ వరకు ఉన్నటువంటి సిమెంట్ రోడ్డుకి ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ బాగలేకపోతే రెండు పక్కల డ్రైన్లు, డ్రైన్ల దగ్గర నుంచి సిమెంట్ రోడ్డు వరకు మధ్యలో ఉన్నటువంటి మట్టి అంతా తీసేసి అక్కడ కూడా సిమెంట్ రోడ్డు వేసే విధంగా ఈ రోజు బృందావన కాలనీ దగ్గర నుంచి ముసునూరు దగ్గర ఉన్నటువంటి బైపాస్ లో కలిసేంత వరకు సిక్స్ లైన్స్ రోడ్డును తారు రోడ్డుగా దాన్ని కూడా రూపాంతరం చెందడం జరిగింది. కలికి యానాదిరెడ్డి బొమ్మ దగ్గర నుంచి ముసునూరులో ఉన్న బైపాస్ వరకు ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇటీవల కాలంలో మన ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ లో ఇచ్చిన హామీ మేరకు ఈ రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలు కూడా మొన్నటి రోజునే జీవో కూడా రావటం కూడా జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.